Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
మోస్.
సార్, వల్లభనేని వంశీ గత రెండు నెలలు కూడా జైల్లోనే ఉండడం చూస్తున్నాం. అయితే అతనికి ఈ మధ్య బెయిల్ వచ్చినా కూడా ఇప్పుడు జైలు నుంచి బయటకు రాలేని పరిస్థితి ఉందంట. మరి బెయిల్ వచ్చినా కూడా జైలు నుంచి ఎందుకు బయటకి పంపించే పరిస్థితి కలగట్లేదు? మరి ఏం జరిగింది సార్ వల్లభనేని వంశీ విషయంలో? మరి ఎప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారు?
యా, వల్లభనేని వంశీ దాదాపు రెండు నెలలుగా జైల్లో ఉన్నాడు. ఆయనకి ఫిబ్రవరి పదమూడో తేదీ ఆయన్ని అరెస్ట్ చేశారు. ప్రధానంగా ఆయన మీద ఉన్న కేసు ఏంటంటే తెలుగుదేశం మంగళగిరి హెడ్ క్వార్టర్స్ ఆఫీస్ మీద దాడికి సంబంధించి వైసీపీ నాయకులు వల్లభనేని వంశీ అనుచరులు అక్కడ దాడి చేశారు. దాడి చేసిన తర్వాత అప్పుడు కేసు ఫైల్ చేశాడు ముదునూరి సత్యవర్ధన్ అనే అబ్బాయి. అతను అక్కడ పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్గా ఉంటున్నాడు. సో ఆ తర్వాత ఏమైందంటే ఆ కేసులో ఇతన్ని అరెస్ట్ చేయలేదు నిజానికి. దాని తర్వాత వీళ్ళు తొందరపడి ఆ ముదునూరి సత్యవర్ధన్ని పట్టుకొని అసలు నేను ఆ రోజు లేను, అక్కడ లేను, ఎవరో పోలీసులు మా వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టమంటే పెట్టాను, సాక్షి సంతకం పెట్టాను తప్ప నాకు తెలియదు అని అతని దగ్గర స్టేట్మెంట్ ఇప్పించారు. దాంతో వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అన్న నేను పట్టుకొని మా తమ్ముడిని కిడ్నాప్ చేసి ఇలాగ స్టేట్మెంట్ ఇప్పించారు అని వార్త వైరల్ చేశారు. అదే రీజన్తో ఇతన్ని సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు ఇతని మీద పెట్టారు. సత్యవర్ధన్ ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కేసు పెట్టడం వల్ల బెయిల్ కూడా రాలేదు. సో అయితే మామూలుగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక ప్లాన్, ఒక మెథడ్ ఇన్ మ్యాడ్నెస్ లాగా ఒక మెథడ్ని ఫాలో అవుతుంది. అదేంటంటే ఎవరి మీదైనా ఒక కేసు పెట్టినప్పుడు టకటకా అని అనేక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేయడం, ఏ ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో P T warrant, prisoner in transit warrant, ఆ ట్రాన్సిట్ వారెంట్ తీసుకొచ్చి కోర్టులో పెట్టడం, ఒక జైలు నుంచి ఒక కేసులో జైలు నుంచి బయటికి రాగానే లేక రాకముందే ఇంకొక దాంట్లో కస్టడీలోకి తీసుకోవడం లేకపోతే రిమాండ్లోకి తీసుకోవడం అనేది ఒక మెథడ్ని, మోడస్ ఆపరెండిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇతని విషయంలో కూడా అదే చేసింది. వంశీ విషయంలో కూడా ఏంటంటే ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత మిగతా కేసులు, పాత కేసులన్నీ తిరగదోడి వాటిల్లో ట్రాన్సిట్ వారెంట్లు పెట్టడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఏమైందంటే నిన్న ఇతనికి బెయిల్ వచ్చింది, వంశీకి బెయిల్ వచ్చిందని అక్కడ గన్నవరంలో వంశీ అభిమానులంతా స్వీట్లు పంచుకున్నారు, టపాసులు కాల్చారు. ఈరోజు బయటకు వచ్చేస్తున్నాడు మంగళవారం అనుకున్నారు. కానీ అతను బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు అతనికి బెయిల్ వచ్చింది ఎక్కడంటే ఆత్కూరు పోలీస్ స్టేషన్లో ఇతని మీద ఒక కేసు ఉంది. ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఇతను కబ్జా చేస్తాడనే కేసు. ఆ కేసులో వాళ్ళు కస్టడీ పిటిషన్ వేస్తున్నారు. వేస్తుంటే ఇతను ముందస్తు బెయిల్కి కోర్టులో పిటిషన్ వేశాడు.
అంటే ఈ ఈ కేసులో నన్ను పీటీ వారెంట్ ఇష్యూ చేయొద్దండి, నా నాకు బెయిల్ ఇవ్వండి, ముందస్తు బెయిల్ ఇవ్వండి అని. సో గన్నవరం కోర్టు ఇతనికి ముందస్తు బెయిల్ నిన్న ఇచ్చేసింది. సో కాబట్టి ఇప్పుడు ఆ కేసులో వీళ్ళు పీటీ వారెంట్ వేసే అవకాశం లేదు లేదు కాబట్టి అతను బయట వచ్చేస్తాడు అనుకున్నారు. కానీ ఇతనికి మెయిన్ కేసులో ఇంకా బెయిల్ రాలేదు, విచారణలో ఉంది. అది అది కూడా వచ్చేస్తే ఇతను బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఏదన్నా పీటీ వారెంట్లు ఇవ్వకుండా ఉంటే, అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా చాలే ఇతన్ని రెండు నెలలు పెట్టాం జైల్లో అనుకుంటే ఇతనికి వచ్చే అవకాశం, లేదంటే మాత్రం కోర్టుల దగ్గరే మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇతను మళ్ళీ ఇంకొక కేసులో అతన్ని జైల్లో పెట్టే అవకాశం ఉంది. నాకు తెలిసి వల్లభనేని వంశీ కూడా రెండు నెలలు ఉన్నాడంటే జైల్లో అతను ప్రిపేర్ అయిపోయి ఉంటాడు. నాలుగైదు నెలలు ఉండాల్సి వచ్చినా ఉంటా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ వల్లభనేని వంశీ కానీ పోసాని కృష్ణమురళి కానీ మిగతా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేయడం, నిన్న కూడా అక్కడ కడప భాషని అరెస్ట్ చేశారు. సో ఇలాగా చేస్తుంటే జగన్ మీద కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబుకి జగన్కి తేడా నేను అనేకసార్లు చెప్తుంటాను. చంద్రబాబుకి ఏంటంటే వ్యవస్థలని ఎలా మేనేజ్ చేయాలి, అది కూడా ఒక లాంగ్ టర్మ్ విజన్ అనేది ఉంటుంది. వ్యవస్థలకు తన మనుషుల్ని పంపించడం, న్యాయ వ్యవస్థలకు కానీ ఇతర ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకు కానీ తన మనుషుల్ని ఇన్ఫిల్ట్రేట్ చేసుకుంటా వెళ్ళి వాళ్ళు పై స్థాయికి వెళ్ళే విధంగా చూసుకోవడం, అంటే అన్ని వ్యవస్థల్లో తన మనుషుల్ని ఎలా పెట్టుకోవాలి అనేది ఒకటి. అలాగే తన కులాన్ని ఎట్లా తనకు స్ట్రాంగ్గా చేసుకోవాలంటే అది కూడా ముందు నుంచి కులంలో యాక్టివ్గా ఉన్న వాళ్ళని గ్రూమ్ చేసుకుంటా రావడం, అట్లాగే మీడియాని బలంగా తీసుకుంటా రావడం. ఇలాగా చంద్రబాబు ఏంటంటే సపోర్టింగ్ సిస్టమ్స్ని బలంగా పెట్టుకోవడం వల్ల ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక బిగినింగ్లో రెండేళ్ల పాటు జగన్ని ముప్పు తిప్పలు పెట్టగలిగాడు. Jagan almost Jagan government function కానికుండా అడ్డుకోగలిగాడు. అనేక బిల్లుల్ని, అనేక డిసిషన్ని, చివ చివరికి ఏదైనా ఒక ఆఫీసు ట్రాన్స్ఫర్ చేయాలి, ఒక ఆఫీసు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పోవాలంటే కూడా దాని మీద కొన్ని వందల పబ్లిక్ లిటిగేషన్ పిటిషన్లు వేయించి కోర్టుల్లో తనకు అనుకూలంగా వచ్చే విధంగా చేసుకొని చేయగలిగాడు. అక్కడ జగన్ ఫెయిల్యూర్ ఈజీగా ఉంది. ఆ తర్వాత జగన్ కొంత నేర్చుకున్నాడు. కానీ ఇప్పటికి కూడా మనం కానీ చూస్తే తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేయడం కోసం కొంతమంది కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నప్పుడు చంద్రబాబు గంటల్లో కొంతమందిని గంటల్లో బయటికి తీసుకొచ్చేవాడు, కొన్ కొంతమందిని రోజుల లోపలగా బయటికి తీసుకొచ్చేవాడు. ఒకవేళ కుదరనప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళని పెట్టించగలిగేవాడు, వాళ్ళకి అన్ని విధంగా అన్ని జరిగే విధంగా చూసుకోగలిగేవాడు. మనం ఫర్ ఎగ్జాంపుల్ మనకి రఘురామకృష్ణరాజు విషయంలో కావచ్చు, తర్వాత అచ్చెన్నాయుడు విషయంలో కావచ్చు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఆయన బండారు సత్యనారాయణ కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా జగన్ అరెస్ట్ చేయాలి, వీళ్ళని కేసులు పెట్టించి సిరికిచ్చాలని ట్రై చేశాడు. కానీ ఆ పప్పులేవి చంద్రబాబు దగ్గర ఉడకలేదు. కానీ ఇప్పుడు చూస్తే జగన్ ఆ పని చేయలేకపోతున్నాడు. జగన్ ఎంతసేపు ఇక్కడ కింది స్థాయిలో లాయర్లను పెట్టించి ట్రై చేయడం తప్ప జగన్ నేషనల్ లెవెల్లో లాయర్లను దించడం కానీ, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి తలుపు తట్టడం కానీ ఇవన్నీ జగన్ అనేది చేయలేని పరిస్థితి. అంటే దాని మీద స్పెండ్ చేయాలి డబ్బులు. ఒక్కరోజు నువ్వు అనుకున్నప్పుడు వ్యవస్థ తయారు కాదు, నువ్వు ముందు నుంచి ఆ ప్లాన్ ఉండాలి. జగన్ కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది, కానీ ఈ నెట్వర్క్ బిల్డప్ చేసుకోవడంలో జగన్ ఫెయిల్ అయ్యారు. జగన్ అనే కాదు, ఇక్కడ కేసీఆర్ అన్న ఫెయిల్ ఆ విషయంలో. రేవంత్ రెడ్డి ఇప్పుడు చూస్తున్నాం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు.
ఉమ్.
నాకు తెలిసి ఇంకెవరికీ లేదు, చంద్రబాబు మాత్రమే. అందుకనే ఆయన విజనరీ అనేది తన తను సేఫ్గా ఉండాలంటే ఆయన సిస్టమ్ని చిన్నప్పటి నుంచి ఈ వ్యవస్థ ఎలా ఫంక్షన్ అవుతుంది, దీంట్లో లీగల్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఎలా ఉంటుంది, పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ అర్థం చేసుకున్నాడు ఆయన. అందుకని ఆయన ఇతర పొలిటికల్ పార్టీలో కూడా తన మనుషులను పెడతా వస్తాడు. ఆ ఇతర పొలిటికల్ పార్టీలో కూడా తన మనుషులు అవసరమైనప్పుడు తనకి పనికొస్తాడు అనమాట.
ఉమ్.
ఒక వెంకయ్య నాయుడు బీజేపీలో ఎప్పటి నుంచో ఆయనకి హెల్ప్ చేయడం, అలాగా ప్రతి దగ్గర కూడా ఆయన కులం కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడింది. ఆ కులంలో ఉండే ఒక ఐక్యత కూడా ఆయనకి బాగా ఉపయోగపడింది.
ఓకే.
ఇలాగా ఇది జగన్ ఫెయిల్ అయ్యాడు. ఇతని జగన్కి సొంత కులం తన వైపు అండగా లేదు, కేడర్ అండగా అండగా లేదు, వ్యవస్థల్లో తన మనుషులు లేరు. ఈ ఈ మీడియా తనకి చంద్రబాబు మీడియాతో పోలిస్తే Jagan media very very weak. ఈ విషయాలు ఇప్పుడు అవుతుంది. మనకి అధికారంలో ఉన్నప్పుడు ఏవి తెలియదు, కానీ అధికారంలో లేనప్పుడే నీకు సపోర్ట్ సిస్టమ్స్ వాల్యూ తెలుస్తుంది. ఇది ఇప్పుడు వల్లభనేని వంశీ లాంటి వాళ్ళని జైల్లో పెట్టినా, పోసాని పెట్టినా నెలల తరబడి వాళ్ళు ఉండడానికి కారణం ఏమంటే జగన్ అసమర్థత క్లియర్గా.
ఉమ్.
ఎందుకంటే ఏ ప్రభుత్వాలైనా ఇలాగే అరెస్ట్ చేస్తాయి, దీంట్లో కొత్త విషయం లేదు. చంద్రబాబు ప్రభుత్వం జగన్ చేసిన హరాస్మెంట్ కంటే ఒక యాభై పర్సెంట్ ఎక్కువ చేయడానికే ట్రై చేస్తుంది. మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ చేస్తాడు, అతనేమి నీతివంతుడు కాదు, లేకపోతే వీళ్ళేమి నీతివంతులు కాదు. ఎవరైనా ఇక్కడ ఇవాళ ఉన్న రాజకీయ మోడల్లో ఏంటంటే ప్రతిపక్షాలని చంపేసి పొలిటికల్గా తాము నిలబడాలా లేకపోతే తాము ఎదగాలనేది ఇవాళ మోడల్. అది బీజేపీ అయినా అదే చేస్తుంది, కాంగ్రెస్ అయినా అదే చేస్తుంది. కాంగ్రెస్ రాష్ట్రాల్లో ఇప్పుడు ఇక్కడ బీజేపీ అవినీతికి లేకపోతే బీజేపీ ఇట్లా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల్ని దుర్వినియోగం చేయడం పట్ల కాంగ్రెస్ నేషనల్ వైడ్గా పోరాడుతుంది. ఇక్కడేమో చూస్తే బీజేపీ కంటే ఘోరంగా రేవంత్ రెడ్డి బిహేవ్ చేస్తాడు, దాన్ని మళ్ళీ కంట్రోల్ చేయరు వాళ్ళు, రాహుల్ గాంధీ.
ఓకే.
ఇదే హిపాక్రసీ అని టైటిల్ పెట్టి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇవాళ ఒక రాజకీయ నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నిలబడాలంటే అతను సపోర్ట్ సిస్టమ్స్ని డెవలప్ చేసుకోవాలి లాంగ్ టర్మ్ మినిమం.
ఉమ్.
అది అది జగన్ ఆ విషయంలో ఫెయిల్ అయినారు. దాని ఫలితం ఇప్పుడు.